సర్వదేవతాతీత స్వరూపులు భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి దివ్య పాద పద్మములకు నమస్కరించుకుంటూ భక్తులందరికీ సాయిరాం. శ్రీకృష్ణుడు శ్రీ సత్యసాయి గ్రంథంలో ఈరోజు శీర్షిక ఆపద్బాంధవాయ నమః. బెంగళూరు నుంచి శ్రీమతి లీలా ఎస్ మూర్తి గారు ఈ విధంగా తెలియజేస్తున్నారు. భగవాన్ సత్యబా సత్యసాయిబాబా వారి యందు గాఢమైన భక్తి కలది మా కుటుంబము. ఆనాడు మేమంతా సత్యసాయిబాబా వారు పాల్గొనే ఒక బహిరంగ సభకు వెళ్లాలని ఏర్పాటు చేసుకున్నాం. బెంగళూరులోని ఒక ప్రభుత్వ రంగ పరిశ్రమలో ఆఫీసర్గా ఉంటున్న నా భర్త రోజు ఆఫీస్ పని ముగించుకొని సాయంత్రం ఐదు గంటలకు తిరిగి రావాల్సి ఉన్నది. అయితే ఆ రోజు అదే సమయంలో బయట పెద్ద శబ్దం వినబడింది. దగ్గరలోనే రెండు వాహనాలు ఢీకొన్నట్లు నాకు అర్థమైంది. నేను ప్రదేశానికి పరిగెత్తుకుని వెళ్ళాను. చూద్దును కదా, నా భర్త ప్రతిరోజు ఇంటికి వచ్చేది ఆ మోటార్ బండిలోనే. దాని గాజు అద్దాలు చెదిరిపోయి ఉన్నాయి. గ్రిల్లు ముక్కలు ముక్కలైంది. డ్రైవర్కు గాయాలు తగిలి రక్తం కారుతుంటే హుటాహుటిన ఆసుపత్రికి తీసుకుని వెళ్ళారు. నా భర్త కనపడకపోయేసరికి మా ఆదుర్ద తారస్థాయికి చేరుకున్నది. కారులో ఆయన లేడన్నమాట. ఆశ్చర్యాల కంటే ఆశ్చర్యం ఏమిటంటే, చుట్టూ గుమిగూడిన వందలాది జనం మధ్య నుండి తప్పుకుంటూ నా భర్త వడివడిగా వస్తున్నారు. ఈ సంఘటనలో ఉన్న అద్భుతం ఏమిటి? నా భర్త డ్రైవర్ పక్కనే కూర్చొని బస్సులు గుద్దుకొనటానికి సరిగ్గా ఒక క్షణం క్రితమే దిగిపోయారు. నా భర్తను ప్రమాదం వాత పడకుండా సంకల్పించింది. సరిగ్గా ఆ సమయంలో ఆయనను కారు దిగి అవతలకు వెళ్ళాలా వెళ్ళేలాగా చేసింది నిస్సంశయంగా బాబాయే. మేము భగవాన్ బాబా వారి సభకు వెళ్ళి భగవాన్ బాబా పాదపద్మాలకు బాష్పపూరిత ప్రణామాలు అర్పించుకున్నాము. ఈ సన్నివేశం గురించి విన్నప్పుడు మనకు భారతంలోని ఘట్టం గుర్తొస్తుంది. కురుక్షేత్ర సంగ్రామం పరిసమాప్తమయ్యింది. పాండవులు విజయం సాధించారు. ఈ విజయానికి కారణం తనే అనుకున్నాడు విజయుడు. అప్పటి వరకు రథసారథిగా ఉన్న శ్రీకృష్ణుడు యుద్ధం అయింది కదా, రథం దిగమని అన్నాడు అర్జునుడితో. ముందు రథం దిగవలసింది రథం నడిపే వ్యక్తి, రథం మీద ఉన్న వ్యక్తి కాదు అన్నాడు అర్జునుడు. కాదు, నీకు తెలియదు, నువ్వు ముందు దిగు అన్నాడు కృష్ణుడు. ముందు సమ్మతింపలేదు. చివరకు అర్జునుడు సరేనని కృష్ణుని మాట విని రథం దిగాడు. వెంటనే కృష్ణుడు రథం మీద నుంచి క్రిందకు దూకాడు. మరుక్షణమే ఆ రథం అగ్నికి ఆహుతి అయిపోయింది. అర్జునుడు ఆశ్చర్యపడ్డాడు.
ఇంతకు ముందు వరకు వీరాది వీరులు ప్రయోగించిన ఆగ్నేయ అస్త్రాలన్నీ అప్పటి వరకు పరమాత్ముడు అధివసించి ఉన్న కారణంగా పని చేయకుండా ఉన్న రథం మీద ఆయన ఉండబట్టి భగవంతుడు రథం దిగగానే అది అగ్నికి ఆహుదైపోయింది. ఆ దృశ్యం చూడగానే అర్జునుని గర్వం పటాపంచలైంది. శ్రీకృష్ణ పరమాత్ముడు తనను రక్షించడానికే ముందుగా రథం దిగమన్నాడని గ్రహించి అర్జునుడు ఆ స్వామి పాదపద్మాలకు అంజలి ఘటించాడు. ధర్మమునకు గ్లాని సంభవించు వేళలా నేను అవతరింతునని గీతలో పూర్వావతారములో తెలిసి తెలిపియే ఉన్నాను. కష్టాలలో భగవంతుని అనుగ్రహం ఎలా ఉంటుంది? ఒక వేసవిలో భగవాన్ బాబా కాలేజీ విద్యార్థులతో ఊటీ వెళ్ళారు. అక్కడ కొన్ని రోజులు గడిపిన తర్వాత స్వామి విద్యార్థుల్ని అక్కడ నుంచి ఎనిమిది వేల ఎనిమిది వందల అడుగుల ఎత్తులో ఉన్న దొడబెట్ట చూచి రమ్మన్నారు. స్వామి వస్తే కానీ తాము వెళ్ళమని అనడం వల్ల సరేనని స్వామి ముందు మీరు బయలుదేరండి, వెనుక నేను కారులో వస్తానని చెప్పారు. వారంతా బయలుదేరి వెళ్ళిన తర్వాత భగవాన్ బాబా ఆ నందనవనం నుంచి కారులో బయలుదేరారు. ఇంతలో స్వామిని చూడటానికి ఎవరో ఇద్దరు వ్యక్తులు మోటార్ సైకిల్ పై వచ్చారు. అప్పుడే స్వామి కారులో బయలుదేరిన విషయం తెలుసుకుని వారు ఎలాగైనా స్వామిని సందర్శించాలని మోటార్ సైకిల్ను వేగంగా పోనిస్తూ కారును వెంబడించారు. సరిగ్గా స్వామి కారు సమీపానికి రాగానే బండిపై నుంచి వారిద్దరూ జారిపడ్డారు. వెంటనే స్వామి కారు ఆపి దిగి వారి దగ్గరకు వచ్చి, బంగారు బంగారు దెబ్బలు తగిలాయా, ఎందుకింత స్పీడ్గా వచ్చారు అని పలకరించి కారులోని రెండు కమలా ఫలాలను ఒలిచి వారికి పెట్టారు ఒలిచి వారికి పెట్టారు. అప్పుడు వారు పరమానంద భరితులై వికసిత వదనాలతో, స్వామి ఏమీ పర్వాలేదు, ఈ ప్రమాదం జరగటం వల్లనే కదా మిమ్మల్ని దగ్గర నుంచి చూడగలిగాము, మీ దర్శనము, స్పర్శనము, సంభాషణ, ప్రసాద భాగ్యములు పొందగలిగాము అని తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు ఆ యువకులు. కుంతీదేవి కృష్ణ పరమాత్మునితో, విపద్ద సంతు నః శశ్వతత్ర జగద్గురు భవతో దర్శనం యస్యాద పునర్భవ దర్శనం అనగా, ఓ జగద్గురు, మాకు కష్టాలు కలిగేలా అనుగ్రహించు, అట్టి కష్టాల వల్ల పునర్జన్మ లేని నీ దర్శన భాగ్యం కలుగుతుంది కదా అన్నది. అదేమిటత్తా అని కృష్ణుడు అడిగితే, అవును బాబు, కష్టాలుంటేనే కదా మానవులు నిన్ను స్మరించేది, నిన్ను స్మరిస్తేనే కదా నీవు సన్నిహితంగా ఉండేది అని అన్నది. నిజానికి అలాగే ధర్మమూర్తులైన పాండవులకు కష్టాలు ఆరంభమైన దగ్గర నుంచి కృష్ణ పరమాత్ముడు వారికి ఎంతో సన్నిహితంగా ఉన్నాడు. వారి కష్టాలు గట్టెక్కి ధర్మరాజు హస్తినాపుర సింహాసనం అధిష్ఠించాడు. కృష్ణ పరమాత్ముడు ద్వారకా నగరానికి వెళ్ళిపోయాడు. కొత్త చెరువు గ్రామ నివాసి అయిన కోనమ్మ ఎన్నో కష్టాలను ఎదుర్కొని చివరకు ఈ క్రూర ప్రపంచంలో ఒంటరిగా మిగిలిపోయింది. రోడ్డు ప్రక్కన ఒక చిన్న అంగడిలో చిల్లర సామానులు అమ్ముకుంటూ ఆమె జీవించేది కొత్త చెరువు గ్రామంలో. స్వామి అవతార ప్రకటన చేసినప్పటి నుంచి స్వామి దివ్యత్వాన్ని ఆమె గుర్తించింది. ఒకసారి స్వామి బెంగళూరు నుండి పుట్టపర్తికి తిరిగి వస్తారని అనుకుని కోనమ్మ తన ఊరు నుండి రాళ్ళు రప్పలు ముళ్లతో నిండిన దారిన ప్రయాణం చేసి పొంగుతున్న చిత్రావతి నదిలో నుంచి పుట్టపర్తికి వచ్చింది. తీరా ఇక్కడికి వచ్చాక బాబా మరొక వారం దాకా రారని తెలుసుకున్నది. ఆమె ఎంతో బాధపడిపోయింది. స్వామి కోసం తయారు చేసిన తినుబండారాలను అన్నింటినీ తిరిగి తన ఇంటికి తీసుకుని పోవాల్సి వచ్చింది. ఆమె ఈ మూటను నెత్తిన పెట్టుకుని నిండుగా ప్రవహిస్తున్న చిత్రావతిలో వచ్చిన దారినే బయలుదేరింది. చిత్రావతి చప్పుళ్లతో అల్లకల్లోలంగా ప్రవహిస్తున్నది. ఎక్కువ లోతు లేని ప్రదేశం గుండా నదిని దాటగలనని కోనమ్మ అనుకున్నది. పోటు పోటువేళ పొంగే నీటిలో అడుగు వేసి స్వామి నామం జపిస్తూ ఆమె కష్టంగా ముందుకు సాగుతూ ఉన్నది. ఆమె అతి భారంగా అడుగు తర్వాత అడుగు వేస్తూ ఉండగా నీటి మట్టం కూడా క్రమంగా పెరుగుసాగింది. అప్పుడు ఆమెకు గాబరా కలిగింది. నీటి మట్టం త్వర త్వరగా పెరుగుతూ నది ప్రవాహానికి వచ్చేటప్పటికి ఆమె గొంతు వరకు నీటిలో మునిగింది. మరి కాస్త ఒడిలో తిరుగుతూ పొంగే నీరు ఆమెను మింగివేసేదే. మరి కాస్త ఒడిలో అంటే తిరుగుతూ పొంగే అంటే కొంచెం సమయంలో గొంతు తాగా గొంతు దాకా నీటిలో తడిసి శరీరం అంతా చల్లగా ఉన్నప్పటికీ ఆమె నుదుట చెమటలు పట్టసాగాయి. ఆమె ఒక్కసారిగా సాయిరామని గట్టిగా ఆవేదనతో శోకపూరితంగా ఏడుస్తూ పలికింది. ఆమె స్వామిని ప్రార్థిస్తూ తన నుదుట విపరీతంగా కారుతున్న చెమటను తుడుచుకున్నది. మృత్యు భయం అన్నమాట. అద్భుతం! ఆమె నుదుటిపై విభూతి ఏర్పడసాగింది. ఆమె అరచేతికంతా విభూతి అంటుకున్నది. ఆహా, నా సాయిరామా, నీవు నాతో ఉండగా నాకు భయం ఎందుకు తండ్రి? నీ కరుణ ప్రేమలందు నాకు విశ్వాసము లేకపోవటం నా తప్పే అని ఆమె అనుకున్నది. దైవశక్తితో ఉత్తేజితురాలై కోనమ్మ వరవడిగా వేగంగా పారుతున్న నదిని భయం లేకుండా దాటి ఆవలి ఒడ్డుకు చేరుకున్నది. నిస్సహాయురాలు ఒంటరిది అయిన బీద వితంతు పట్ల దైవము చూపిన ప్రేమకు ఇంతకన్నా గొప్ప నిదర్శనం ఏం కావాలి?
ఆమెను ప్రపంచము కావాలనుకొనకపోయినా ఆమె దేవునికి దేవునికి ప్రీతిపాత్రురాలైంది. ప్రపంచానికి ఆమె అక్కర్లేకపోయినా భగవంతునికి మాత్రం ప్రేమపాత్రురాలైంది. చిన్న వయసులోనే వితంతువై తన పది సంవత్సరాల కొడుకును సాకవలసిన బాధ్యతను మోస్తూ ఆధారపడటానికి తన వారంటూ ఎవరూ లేనిదైనా ఆ గ్రామీణ స్త్రీ తనకు ఏదైనా ఆధారము ఓదార్పు లభిస్తుందేమోనని శాంతికి స్థావరమైన ప్రశాంతి నిలయం చేరుకున్నది ఈమె. ఆశ్రమ ప్రదేశాన్ని అంతా ఓడవడం, స్వామి కోసం బావి నుండి నీళ్లు తోడటం, పెద్ద పెద్ద బిందెలతో ఆ నీళ్లు మోసుకుంటూ మెట్లెక్కి స్నానాల గదికి తేవటం, ఇలా చేసేది సేవ. ఏ రోజున ఆమె పడే శ్రమను బాబా గుర్తించారో ఆ రోజు నుండి ఆమెకు కష్టాల నుండి విముక్తి లభించింది. బాబా ఆమెకు క్యాంటీన్లో ఉచిత భోజన సదుపాయం ఏర్పాటు చేశారు. ఆమె కొడుకును ఈశ్వరమ్మ హై స్కూల్లో చేర్చుకోమని ఆదేశించారు. ఆమెకు ప్రశాంత నిలయంలో నివసించడానికి అనుమతించారు. ఆమె అశ్రుపూరిత నయనాలతో స్వామి పవిత్ర పాదాలను తాకింది. ఆమె భుజాల నుంచి పెనుభారం తొలగిపోయింది. క్రూర సమాజము చేతను దయలేని బంధువర్గము చేతను వెలివేయబడి కూడా భగవంతుని పాద పద్మాల వద్ద ఆమె ఆశ్రయానందాలు పొందింది. ఇక్కడ దాపుతామండి, ఇంకా కంటిన్యూషన్ ఉంది కొంత. ఈవిడి కథ ఇంకా ఉన్నది, ఇక్కడ ఆపుదాం.